జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన 14 సోలార్ కెమెరాలను కరీంనగర్ సీపీ గౌస్ అలాం ప్రారంభించారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా కరీంనగర్ జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ను సందర్శించి తనిఖీ చేసే క్రమంలో జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో కరీంనగర్ సీపీ గౌస్ అలాం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సిపికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం జమ్మికుంట పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద ఏర్పాటు చేసిన 14 సోలార్ కెమెరాలను పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు హుజూరాబాద్, కరీంనగర్ పోలీస్ కార్యాలయాలతో అనుబంధం చేయాలని సూచించారు. జమ్మికుంట పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించి అధికారుల పనితీరుల గురించి ఆరా తీశారు. పోలీస్ స్టేషన్లో పోలీసుల విధులను, నేరాల స్థితిగతులను, ప్రస్తుతం పట్టణంలో ఎక్కువగా నమోదవుతున్న కేసుల వివరాలను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేకంగా ఉంచుతూ ట్రాఫిక్ నియంత్రణలో తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ ఏసీపీ మాధవి, జమ్మికుంట సిఐ రామకృష్ణతో పాటు తదితరులు పాల్గొన్నారు.
Total 14 cameras sir. రెండు ఇంకా రెడీ ఉన్నాయి సార్. మేడంకి ఎన్పిఆర్ కూడా చెప్పింది సార్.
ఈరోజు జమ్మికుంట town police and Karimnagar commissionerate inspection జరుగుతుంది. సో నాతో పాటు ఏసీపీ హుజూరాబాద్ మాధవ్ అండ్ ఎస్హెచ్ఓ జమ్మికుంట రామకృష్ణ గారు ఉన్నారు. ఇన్స్పెక్షన్ స్టార్ట్ అయింది. దీంట్లో పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది, దీనికి మేము రివ్యూ అండ్ సూపర్వైజ్ చేస్తాము. Starting with police station cleanliness maintenance, record maintenance, ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాము. వాళ్ళకు ఉన్న వెల్ఫేర్ ఇష్యూస్ కూడా మేము తెలుసుకుంటాము. తర్వాత పోలీస్ స్టేషన్లో జరుగుతున్న investigation and crime work and preventive activities మేము ఏమేమి తీసుకుంటున్నాము అది కూడా వెరిఫై చేస్తాము. ఇది కాకుండా ఇక్కడ జమ్మికుంట పోలీస్ స్టేషన్లో 14 solar powered PTC camera inauguration కూడా చేయడం జరిగింది. So with the initiative of SHO Jammikunta and ACP Huzurabad and sponsors from Jammikunta ఈ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ ఫీచర్స్ ఏంటి అంటే ఇది వైర్లెస్. ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన కెమెరాస్లో అది అన్ని వైర్డ్ ఉన్నాయి, దీనివల్ల మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చినాయి. సో ఈ cameras are wireless and with mobile internet connectivity, SIM connectivity direct మనకి రీలే పొల్యూషన్లో వస్తుంది. బెనిఫిట్ ఏంటి అంటే డైరెక్ట్ మన హెడ్ క్వార్టర్ పోలీస్ కంట్రోల్ రూమ్లో అండ్ హైదరాబాద్లో ఉన్న ICCC సెంటర్లో కూడా అది రిలే చేయవచ్చు. సో అక్కడ నుంచి కూడా మేము సూపర్వైజ్ చేయవచ్చు. 5 ఇయర్స్ దీనికి maintenance warranty and with yearly recharge we can ensure proper functioning of this camera. So I congratulate SHO Jammikunta and ACP Huzurabad for starting this CCTV camera system.